హాయ్, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. దేశంలో ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. Love failure, exams tension, family related problems, అప్పులు, ఇలా రీజన్ ఏదైనా బలవంతంగా ప్రాణాలు తీసుకుంటున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. అయితే సమస్య ఏదైనా సరే పరిష్కారం దొరుకుతుంది. మానసిక ఆరోగ్యంపై చర్చ జరగాలంటున్నారు ప్రముఖ వైద్యులు తేజావతి UC PhD. అసలు మానసిక అనారోగ్యం అంటే ఏంటి, ఎలా గుర్తించాలి, మానసిక అనారోగ్యం నుంచి ఎలా బయటపడాలి, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించేందుకు మనం ఏం చేయాలి, ఈ విషయాలపై మనకు అవగాహన కలిగించేందుకు డాక్టర్ తేజావతి ఉన్నారు మన వైకే స్టూడియోలో. సో మ్యామ్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
సో మ్యామ్, అసలు ఈ ఆత్మహత్యలు అంటే ఏంటి? సో భారతదేశంలో ఆత్మహత్య గణాంకాలు ఏ విధంగా ఉన్నాయి చెప్తారా?
ఆత్మహత్యే ఇప్పుడు need of the hour topic అండి. ఆత్మహత్య మామూలుగా మనం చూస్తూ ఉంటాము. ఒక వ్యక్తి స్వచ్ఛందంగా అలాగే ఉద్దేశపూర్వకంగా తన జీవితాన్ని అంతం చేసుకునే ఈ చర్యకి ఆత్మహత్య అంటాము. ఇది భారతదేశంలో 2022లో గణాంక తీసుకున్న ప్రకారంగా every student one student dies in a day, అంటే ప్రతిరోజు ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకుంటున్నారు. అలాగే ఒక 50% యువత, 15 years to 24 years దాకా ఉన్న యువత మామూలుగా గణాంక ప్రకారంగా సర్వే చేసినప్పుడు ఏం తెలిసింది అంటే మానసికంగా మనము డిప్రెషన్లో ఉన్నాము అని వాళ్ళు ఒప్పుకున్నారు. సో దీని నుంచి బయటపడడానికి మనం ఖచ్చితంగా మన అందరూ సైకాలజిస్ట్ కలిసి కొంచెం mental health awareness ప్రోగ్రామ్స్ని పెట్టుకోవడం జరుగుతుంది.
Okay ma'am. So ఈ లోన్లీనెస్, depression, యాంగ్జైటీ, సో ఇలాంటివి సూసైడ్కి ఎంతవరకు లీడ్ ఇస్తున్నాయి?
అంటే ప్రథమంగా depression నుంచే మనము సూసైడ్కి వెళ్తున్నామని చెప్పొచ్చు. మెయిన్ రీజన్ ఫర్ సూసైడ్ డిప్రెషనే అనుకోవచ్చు. సో దీంట్లో కొన్ని depression వెళ్ళడానికి కారణం మామూలుగా ఫ్యామిలీ రిలేటెడ్ ఉండొచ్చు, అంటే జెనెటిక్స్లో రావడం ఉండొచ్చు, లేకపోతే సోషల్గా మన ఫ్రెండ్స్ పియర్ ప్రెషరు అలాంటివి కూడా ఉండొచ్చు, స్కూల్కి వెళ్ళి కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ అది కూడా ఉండొచ్చు.
Okay,
So there will be many reasons for depression.
yeah ma'am. So generally ఈ మానసిక వ్యాధులు అనేవి ఏ ఏజ్ నుంచి మనం చూడొచ్చు అంటారు?
సర్వే ప్రకారం 10 years నుంచే మానసిక ఆరోగ్యం అంటే అనారోగ్యం కలుగుతుంది అంటున్నారు. సో అట్లీస్ట్ 14 years నుంచి మెంటల్ ఇల్నెస్ స్టార్ట్ అవుతుంది మనం చూసినట్లయితే. మెయిన్లీ యువత 14 to 25 years దాకా కొంచెం 50% మెంబర్స్లో మానసిక అనారోగ్యం ఉంటుంది.
అవును, చూస్తున్నాం కాలేజ్ పిల్లలు మార్క్స్ సరిగ్గా రాకపోయినా సూసైడ్ అటెంప్ట్ చేసేసుకోవడము, భయపడిపోయి.
అవును, సూసైడ్. అవును అవును.
అలా జరుగుతుంటుంది.
ఓకే. సో ఈ మానసిక సమస్యలు ఉన్న విషయాన్ని ముందుగానే గుర్తిస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అంటారు?
అంటే మనం ప్రివెంట్ చేయొచ్చు. depression మనం అర్లీ స్టేజెస్లో గుర్తించాము అనుకోండి, అప్పటికప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవచ్చు. depression అలాగే వదిలేస్తే మారక రోగంగా, క్రానిక్ ఇల్నెస్గా మారుతుంది కాబట్టి, సో ఆ ప్రివెన్షన్స్, ఇంకా డిప్రెషన్స్ వల్ల ఇంకా కోమార్బిడిటీస్ అంటాము, వేరే రోగాలు రావచ్చు, దానికి ట్రీట్మెంట్, ఇవన్నీ తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయి. So it's better to detect them early and treat them early.
So ఈ లక్షణాలు ఏ విధంగా గుర్తించాలంటారు? అంటే పేరెంట్స్ కానీ ఆర్ ఇన్ కేస్ టీచర్స్ కానీ?
మెయిన్లీ వీళ్ళు ఐసోలేటెడ్గా ఉంటారు. depression రాగానే ఐసోలేషన్స్కి వెళ్ళిపోతారు. సో మామూలుగా ఉండి సడన్గా ఒంటరిగా ఉండడం మనం చూస్తే అది మనం గమనించాలి. It's an alarming sign for suicide. అలాగే డిప్రెస్డ్గా ఉండడం, స్కూల్లో మార్క్స్ తక్కువ రావడము, అందరితో మాట్లాడకుండా ఉండడము, అది కూడా ఒక అలార్మింగ్ సైనే. ఇంకొక సైన్ ఏంటంటే వాళ్ళు ఎక్కువ తినడం, లేకపోతే తినకుండా ఉండడం, అలాగే ఎక్కువ నిద్రపోవడం, లేకపోతే ఏమీ నిద్రపోకుండా ఉండడం. సో అది కూడా ఇంకొక సైన్ depression కి. అలాగే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు, సాధారణంగా ఫ్యామిలీలో జనాలు అంటే ఒకళ్ళు ఆల్కహాల్ కానీ, అలాగే మాదక ద్రవ్య తీసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతుంటే వాళ్ళ పిల్లలు కొంచెం ప్రోన్ టు సూసైడ్ అనవచ్చు, అలా ఉంటున్నారు.
ఇప్పుడు పేరెంట్స్ కానీ ఇంకెవరైనా కానీ ఈ సూసైడ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమైనా ప్రొవోక్గా ఫీల్ అవుతూ ఉంటారా? సో అంటే వాళ్ళకి హెల్ప్ అవుతుందంటారా?
అంటే అవును, మామూలుగా మనం అనుకున్నది సూసైడ్ గురించి ఎవరు మాట్లాడొద్దు, మాట్లాడితే వాళ్ళు ఇంకా సూసైడ్ చేసుకుంటున్నారు అనే మిత్ ఉండేది. సో ఇప్పుడు మనకు తెలిసింది ఏంటంటే సూసైడ్ గురించి మనం మాట్లాడినప్పుడు వాళ్ళు ఆ బాధల్ని, వాళ్ళ ఇబ్బందిని, ఫీలింగ్స్ని చెప్పుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో దానివల్ల మనము సూసైడ్ జరిగే చర్యను తప్పించుకోవచ్చు. అది
ఓకే, జనరల్గా మాట్లాడుకుంటారు. అసలు ఈ ఆత్మహత్యల గురించి ప్రతి ఒక్కళ్ళు ఎందుకు మాట్లాడుకోవాలంటారు?
ప్రతి ఒక్కరు మాట్లాడితేనే మనం mental health awareness పెరుగుతుంది. సో మాట్లాడుకోవడం వల్ల మనకి ఆ అలార్మింగ్ సైన్స్ తెలిసిపోతుంది. సో అలార్మింగ్ సైన్స్ వచ్చినప్పుడు మనం అంటే somewhere there is a support system అని వాళ్ళకి తెలిస్తే ఆ ఒక్క క్షణం వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయితే ఖచ్చితంగా వాళ్ళు దాని నుంచి బయటకు రావచ్చు. So they should know the value of their life.
Yes.
అది విలువ తెలుసుకోవాలి వాళ్ళు.
సో ఎస్, ఇప్పుడు అవును మేడం. సో సూసైడ్ గురించి అందరికీ అవగాహన ఉండాలి అంటారా? అసలు ఎటువంటి అవగాహన ఉండాలంటారు?
సూసైడ్కి ఖచ్చితంగా అవగాహన ఉండాలి. సూసైడ్ గురించి మెయిన్లీ వాళ్ళ అలార్మింగ్ సైన్స్, వాళ్ళు సడన్గా మన ఫ్రెండ్స్ పియర్ గ్రూప్లో ఒకళ్ళు ఏమన్నా వాళ్ళ బిహేవియర్ మారితే ఎలా గుర్తించుకోవాలి, సో వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలి, ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాము. So it's always necessary to have mental health awareness program.
Yeah ma'am, మీ ప్రోగ్రామ్స్ గురించి అని అంటున్నారు. సో ఇప్పటి వరకు ఈ సూసైడ్ అవేర్నెస్ గురించి మీరు ఏం ప్రోగ్రామ్స్ చేశారు? ప్రజెంట్ ఇప్పుడు ఏవి చేయబోతున్నారు?
ఇప్పుడు ఇక్కడ ఏపీలో ప్రప్రథమంగా 2023లో డాక్టర్ అపర్ణ అని child psychiatrist and adolescents psychiatrist ఒక ప్రోగ్రామ్ పెట్టారు, is AP అనేది. దీనికి emotional assessment of students by educators అంటాము, అలాగే రెఫరల్ ఇన్ ఆంధ్రప్రదేశ్. సో ఇది అన్నీ ఇప్పుడు medical colleges every first year student will be educated about peer mentor training, అలాగే క్యూపీఆర్ ట్రైనింగ్ అంటాము. క్యూపీఆర్ అంటే క్వశ్చన్ పర్సువేడ్ రెఫర్. ఇది ఒక అమెరికన్ సూసైడ్ ప్రివెన్షన్ ప్రోగ్రామ్. అది ఇప్పుడు గేట్ కీపర్ ప్రోగ్రామ్గా ఇక్కడ కూడా మనం తీసుకొచ్చాము.
ఓకే.
సో ఇది లాస్ట్ 3 ఇయర్స్ నుంచి జరుగుతుంది.
సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ రెస్పాన్స్ ఎలా ఉంది మ్యామ్?
చాలా బాగుంది. సో మనము అంటే మెడికల్ స్టూడెంట్స్, డాక్టర్స్ కూడా చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ వాళ్ళ త్రూ హెల్త్ అవేర్నెస్ పెంచుకోవడానికి ఇది మంచి ఒక స్టేజ్ అనుకోవచ్చు.
అవును. సో ఈ ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్న వ్యక్తి మనసును సో మనం మార్చవచ్చా?
ఖచ్చితంగా మార్చుకోవచ్చు.
ఎలాంటి వ్యక్తుల్ని మనం ఏ విధంగా కన్విన్స్ చేయొచ్చు అంటారు?
ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఐసోలేటెడ్గా ఉంటారనుకోండి, వాళ్ళతో మాట్లాడడము చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి హెల్ప్ అంటే హెల్పింగ్ హ్యాండ్స్ ఉంది, మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎవరు ఉండరు ప్రపంచంలో, ఎవరు ఉండరు. ఎంత పెద్దవాళ్ళైనా ఎంత పేదవాళ్ళైనా కూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటుంది కాబట్టి so there is always a solution. So చాలామంది అనుకుంటున్నారు ఈరోజు నేను చనిపోతే నా బర్డన్ అయిపోయింది, ఇంకా ప్రాబ్లమే ఉండదు ఎవరికి అనుకుంటున్నారు. అలా కాకుండా మన జీవితం విలువ తెలుసుకుని దీని నుంచి బయటపడే మార్గములు ఉన్నాయి, అది కనుక్కున్నామని వాళ్ళకి వివరించి చెప్తే ఖచ్చితంగా సూసైడ్ నుంచి ప్రివెంట్ చేసుకోవచ్చు.
సో పెద్దవాళ్ళకంటే మెంటల్ ప్రెషర్స్ ఇలాంటివి చూస్తూ ఉంటాం. సో చిన్న పిల్లల్లో కూడా మానసిక ఆరోగ్యం ఉంటుందంటారా? సో చిన్నారులు మానసిక ఆరోగ్యానికి గురి కావడానికి ముఖ్య రీజన్స్ ఏమంటారు?
చిన్న పిల్లలు సాధారణంగా వాళ్ళకి చలం ఎక్కువగా ఉంటుంది అనుకోండి. సో కొంతమందికి వాళ్ళ క్లాస్లో కంపేర్ చేసుకుంటున్నారు. ప్రైమరీ స్కూల్స్ అనుకోండి, ఒక పాప కానీ బాబు కానీ జస్ట్ వాళ్ళ దగ్గర ఫోన్ ఉంది అనుకోండి, వాళ్ళు దాని గురించి చెప్పుకుంటే ఇంకొకళ్ళకి ఓ నాకు లేదు అనుకోవడము. సో ఇది ఇలాంటి చిన్న చిన్నది జరుగుతూ ఉంటుంది. సో పేదవాళ్ళు ఇంకా కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, అప్పుడు అదే ఒక పెద్ద సమస్యలాగా కనపడుతుంటుంది చిన్నపిల్లలకి. సో దాని నుంచి బయటకు రావడానికి కూడా మనము హెల్ప్ చేయాలి
ఫర్ సపోజ్ ఒక చెడు జరిగింది అనుకోండి మనకి, సో ఆ జరిగిన చెడు మన లైఫ్ టైంకి ఇంపాక్ట్ పడిద్ది అంటారా?
ఖచ్చితంగా. ఒక్కరోజు మనకేమన్నా ఇప్పుడు ఈరోజు అమ్మ తిట్టారనుకోండి, నేనేమో తప్పు చేశాను అనుకోండి, సో అది ఆ ఫీలింగ్ ఉంటుంది. సో దానికి కానీ ఇంకొకటి యాడ్ అవుతుంటుంది. So all negative feelings, negative emotions add up, అలాగే పాజిటివ్స్ కూడా యాడప్ అవుతుంటుంది. కాకపోతే మనం మెయిన్లీ ప్రాబ్లం వచ్చేది ఎప్పుడు ఆ నెగిటివ్స్ యాడ్ అవుతూ ఉన్నప్పుడు. ఎవ్రీ డే ఏదో ఒక ప్రాబ్లం యాడ్ అవుతూ ఉండి మనం దాన్ని పంచుకోకుండా అందరితో చెప్పుకోకుండా ఉండడం కూడా చాలా ఇబ్బంది కలిగిస్తుంది లేటర్గా
సో వాళ్ళని ఇంకా డిప్రెస్కి చేస్తుంది.
చేసేస్తుంది, depression కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అవును అవును. సో ఈ మానసిక ఆరోగ్యానికి సంబంధించి బయో సైకోసోషల్ మోడల్ అంటే ఏంటి?
అదే బయోసైకోసోషల్ మోడల్ అని మామూలుగా మనము mental health ప్రాబ్లమ్స్కి సాధారణంగా బయాలజికల్గా జెనెటిక్స్, ఏమన్నా chronic diseases, diabetic, hypertension అలాంటివి కూడా మనకి ఒక అలార్మింగ్ సైన్ లాగా ఉంటుంది. సైకలాజికల్గా depression, యాంగ్జైటీ ఇవన్నీ ఉన్న ఫ్యామిలీ నుంచి కూడా మనకి ప్రాబ్లమ్స్ రావచ్చు. అలాగే సోషల్గా మనము ఎవరితో కలుస్తాము, సోషల్ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, మన కల్చరల్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఎఫెక్ట్స్ ఉంటుంది. సో అన్ని నెగటివ్స్ ఎక్కువగా ఉంది అనుకోండి, వాళ్ళకి మానసికంగా బాధ కలుస్తుంది. అన్ని పాజిటివ్స్గా వాళ్ళ కల్చరల్ బిహేవియర్ కానీ వాళ్ళ సోషల్ ఇన్వాల్వ్మెంట్ కానీ పాజిటివ్గా ఉంది అనుకోండి, వాళ్ళకి మెంటల్ ఇల్నెస్ ఏమీ రాకపోవచ్చు. అలా
యా మ్యామ్, ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ సూసైడ్ బిహేవియర్ మీద సో వాళ్ళకి ఎంత ఇంపాక్ట్ పడుతుంది అంటారు?
నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ మామూలుగా అంటే సూసైడ్ గురించి అవగాహన ఇంకా అంత పెరగలేదు అనుకుంటున్నాము. సో సూసైడ్ ఒకటే మార్గం అని మనం ఎప్పుడు అనుకుంటున్నామో అప్పుడే ప్రాబ్లం జరుగుతుంది. సో ఈ అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఉంటుంది అని మనం అందరికీ తెలియజేస్తే ఖచ్చితంగా సూసైడ్ నుంచి బయటపడవచ్చు, ఆ ఐడియేషన్ నుంచి బయటపడవచ్చు మనము.
సో వాళ్ళకి థెరపీ అండ్ కౌన్సిలింగ్స్ చేయడం వల్ల సో ఎటువంటి పాయింట్లో ఎఫెక్టివ్ అనేది తగ్గుతూ ఉంటుంది?
ఫస్ట్ నుంచే వాళ్ళకి మినిమం ఎఫెక్ట్, మినిమం డిప్రెషన్స్ ఉన్న టైంలోనే వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తే ఖచ్చితంగా ఇంకా ఏమీ ఎక్కువగా ఉండకుండా ట్రై చేయొచ్చు. అలాగే ఇంకా పెరిగింది అనుకోండి, వాళ్ళకి కొంచెం చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కొంచెం అవేర్నెస్ ఉండాలి. సో ఒక్కడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ని ఒక సూసైడ్ అటెంప్ట్ చేశారనుకోండి, సో దాని నుంచి బయటకు వచ్చారు. సో అప్పుడు వాళ్ళ గురించి చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళని అంటే పాజిటివ్ ఎమోషన్స్ని రీఇన్ఫోర్స్ చేస్తూ, వాళ్ళ నెగిటివ్ ఎమోషన్స్ని కొంచెం ఇగ్నోర్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ ఉంటే దాని నుంచి వాళ్ళు ఖచ్చితంగా బయట వస్తారు.
Yes, right. ఇప్పుడు ప్రతికూల పరిస్థితులను తట్టుకోలేక నిలబడే శక్తిని మనం ఎలా పొందగలమంటారు? అండ్ దాన్ని మనం ఎలా పెంపొందించుకోవాలంటారు?
ప్రతి ఒక్కళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తుంది కాబట్టి ఆ ప్రతికూల పరిస్థితి నుంచి బయట రావడానికి ఒకటి సపోర్ట్ గ్రూప్ ఉంటుంది. మెయిన్లీ ఫ్రెండ్స్, అలాగే టీచర్స్ కానీ. ఇప్పుడు యువతని మనం చూస్తూ ఉంటాము, స్కూల్స్లో ఎగ్జామ్ స్ట్రెస్ కానీ అలాంటివి జరుగుతుంది కాబట్టి స్కూల్స్లో టీచర్స్తో కానీ పేరెంట్స్తో కానీ, అలాగే ఇప్పుడు సైకాలజిస్ట్ కూడా అసైన్డ్ మనం హాస్పిటల్ నుంచి స్కూల్స్లో కాలేజెస్లో కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి అప్రోచ్ అవ్వచ్చు. సో మనం మెయిన్ చేయాల్సింది ఏంటంటే వీళ్ళు అప్రోచ్ అవ్వాలని వాళ్ళకి మోటివేట్ చేయాలి. మెయిన్లీ అది ఒక స్టిగ్మా లాగా ఉంది కాబట్టి అందరూ వెళ్ళట్లేదు. సో అదొకటి మనము ఆ స్టిగ్మాని తీసేస్తే ఖచ్చితంగా మానసిక ఆరోగ్యం ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
సో వీటికి సంబంధించి స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఈ mental health ఇష్యూస్ గురించి సో అవి సెషన్స్ లాగా ఇవ్వడం అనేది మంచిదంటారా?
ఓకే, స్కూల్స్లో కాలేజెస్లో గవర్నమెంట్ తరపు నుంచి కూడా జరుగుతూ ఉంటుంది పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ కొంచెం మోటివేషన్స్ కానీ. కాకపోతే వన్స్ ఇన్ ఏ ఇయర్ అలా చేయకుండా రెగ్యులర్గా చేస్తే ఇంకా కొంచెం పరిణామంగా ఉంటుంది, పెడితే ఇంకా బాగుంటుంది.
అదొక సబ్జెక్ట్ లాగా పెడితే ఇంకా బెటర్గా ఉంటుంది.
డెఫినెట్లీ దాని గురించి డిస్కషన్ కూడా జరుగుతుంది.
ఓకే,
సో ఖచ్చితంగా ఆ సైకాలజీ అనే సబ్జెక్ట్స్ హై స్కూల్లో వస్తే ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
అవునా. సో ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును,
సో వాళ్ళ వేలో అండ్ వాళ్ళకి వాళ్ళ మనసుపై పడ్డ గాయం సో ఏ విధంగా మానిపోద్ది అని అంటారు? సో తగ్గాలంటే ఏం చేయాలి అంటారు?
అదే అంటే హీలింగ్ ఆఫ్ the mind, మామూలుగా self care, self care, self love. So ఈ గాయ నుంచి బయటపడాలంటే self care, mainly self awareness. మనలో ఉన్న ఆ స్ట్రెంగ్త్ ఏంటి, మనలో ఉన్న వీక్నెస్ ఏంటి మనం గుర్తుంచుకోవాలి. మనం మామూలుగా ఏం మిగతా వాళ్ళ గురించి అన్నీ తెలుసుకుంటున్నాం కానీ మన గురించి మనం తెలుసుకోవడం చాలా తక్కువ కాబట్టి సో సెల్ఫ్ కేర్ చేసుకుని సెల్ఫ్ అవేర్నెస్ చేసుకుంటే, మన గురించి మనం తెలుసుకుంటే ఆ స్ట్రెంగ్త్ని మనం ఇంకా రీఇన్ఫోర్స్ చేస్తూ వీక్నెస్ నుంచి ఎలా మనం పెంచుకోవచ్చు అది కూడా చూసుకోవచ్చు.
సో ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో తిరిగి వాళ్ళకి హోప్ బిల్డ్ చేయడానికి ప్రాక్టికల్ స్టెప్స్ ఏమైనా ఉన్నాయంటారు?
మామూలుగా సపోర్ట్ గ్రూప్ని అప్రోచ్ అవ్వచ్చు. అలాగే స్కూల్స్లో ఇప్పుడు ఎలాగో ప్రోగ్రామ్స్ పెడుతున్నారు కదా బట్టి ఆ ప్రోగ్రామ్స్ని అటెండ్ అవ్వచ్చు. మెయిన్లీ వాళ్ళని సపోర్ట్ గ్రూప్కి అందించాలి. ఈ నంబర్స్ ఉన్నాయి, ఇలా కాంటాక్ట్ అవ్వండి, అలాగే కౌన్సిలర్ని అప్రోచ్ అవ్వండి. దాన్ని మూలంగా వాళ్ళు కౌన్సిలింగ్ సెషన్స్ కావాలా, కాకపోతే depression నుంచి ఎందుకు వచ్చింది, ఫ్యామిలియల్ హిస్టరీ ఉందా, ఇవన్నీ కనుక్కొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో దాన్ని ఏంటి ఖచ్చితంగా బయట వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
Right ma'am. So ఈ మానసిక ఆరోగ్యం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, అసలు ఎంతవరకు బెటర్ అంటారు వీటి గురించి మనం ఇలా మాట్లాడుకోవాలి?
ఇలా మాట్లాడుతుంటేనే అవేర్నెస్ పెరుగుతుంది. సో అందరూ కొంచెం బయటకు వచ్చి మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదే మన mental health awareness అంటాము. సాధారణంగా పిల్లలు మానసికంగా కుంగిపోవడానికి కారణము ఫిజికల్ నెగ్లిజెన్సీ ఉండొచ్చు. చిన్నప్పుడు పేరెంట్స్ డ్రగ్స్లోన కానీ ఆల్కహాల్ ఉండడం వల్ల వాళ్ళ పిల్లల్ని సరిగా చూసుకోకపోవడం, అది కూడా ఒక కారణం ఉండొచ్చు. సో ఇమోషనల్ నెగ్లెక్ట్ అంటాము. మా కొన్ని ఫీలింగ్స్ని వాళ్ళు చెప్పుకోకుండా అలా ఉండడం కూడా జరగచ్చు.
ఇవన్నీ కలిసినప్పుడు మనకి ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తుందని తెలియకపోవచ్చు. సో చిన్నప్పటి నుంచే ఇలాంటి సింగిల్ పేరెంట్ చిల్డ్రన్ కానీ, అలాగే పవర్టీ ఉన్న చిల్డ్రన్ కానీ, ఆల్కహాల్ తీసుకున్న ఫ్యామిలీలో, డ్రగ్స్ అబ్యూస్ చేసిన ఫ్యామిలీలో చిల్డ్రన్ కానీ, వాళ్ళకి సపరేట్గా కొంచెం కౌన్సిలింగ్ ఇస్తే ఖచ్చితంగా మన సొసైటీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ఆత్మహత్యలు, సూసైడ్స్ అనేది మనం నివారించగలమంటావా?
ఇది it is preventable, suicide is preventable. అందుకే గవర్నమెంట్ కూడా ఒక స్టెప్ ముందుకు వచ్చి సూసైడ్ ప్రివెన్షన్కి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టుకుంటుంది. ఇప్పుడు ఈ ఈజీ ఏపీ అనేది ఇంకా మంచి ప్రోగ్రామే. సో అది ఇంకా ఆల్ అరౌండ్ ఏపీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో
ఎక్కువగా పిల్లల్లో కూడా చూస్తున్నాము, పెద్దల్లో కూడా చూస్తున్నాము. ఏంటి వీళ్ళ మధ్య కమ్యూనికేషన్ అనేది ఎందుకు ఇలా అవుతుంది?
అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం ఫోన్కి పెట్టుకోవచ్చు స్క్రీన్ టైం. సో స్క్రీన్లో పిల్లలకి అవైలబుల్ లేనిది ఏమీ లేదు. సో వాళ్ళకి ఏం కావాలో అది చూసుకుంటారు. ఆ లాక్ సిస్టమ్ కానీ అవన్నీ అందరికీ తెలియదు కాబట్టి ఎనీ ఫోన్ తీసుకోండి, మనం ఐఫోన్స్ కానీ ఏదో ఒకటి మొత్తం స్క్రీన్ టైం వాళ్ళ దాంట్లోనే ఉంటారు. సో వాళ్ళకి ఏం కావాలి అది నేర్చుకుంటారు వాళ్ళు. సో కొంతమంది గేమ్స్, ఆ గేమ్స్లో కూడా ఫైటింగ్, కిల్లింగ్ అలాంటి చిన్నపిల్లలు అదే ఇష్టపడుతున్నారు కాబట్టి అదే తీసుకుంటున్నారు. సో దాన్ని రకరకాల అన్ని షూటింగ్స్ అవన్నీ చూసుకుని దాన్ని ఫాలో అవ్వడానికి ట్రై చేస్తారు. వాళ్ళే వాళ్ళకి హీరో అవుతారు.
సో బాగా అట్రాక్ట్ అయిపోతున్నారు మెయిన్ వాటికి.
అవునవును. మెయిన్లీ యాజ్ ఎ పేరెంట్ వాళ్ళను బయటికి తీసుకెళ్ళడము, పార్క్కి తీసుకెళ్ళడము, కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవడము, ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ అలాంటివి చేస్తే అట్లీస్ట్ పిల్లలకి ఫోన్ టైం స్ట్రిక్ట్గా ఒక 1 అవర్ అప్పుడు పేరెంట్స్ సూపర్విజన్లో ఉంటే ఇంకా బాగానే జరుగుతుంది పిల్లలకి కూడా.
సో ఈ సూసైడ్ సర్వైవర్కి సొసైటీ అందించాల్సిన సపోర్ట్ ఏంటి?
Mental health awareness programs conduct చేసుకోవడము, ఇలాగే ఇప్పుడు వైకే ఛానల్ కండక్ట్ చేసినట్టు ప్రతి రోజు ఏదో ఒక mental health awareness ప్రోగ్రామ్స్ చేయడం వల్ల సూసైడ్ గురించి కూడా నేర్చుకుంటున్నారు. సో ఎందుకు చేస్తారు, చిన్న చిన్న విషయానికి చేసుకోవడానికి అవసరం లేదు, దీని గురించి depression చేయాల్సిన అవసరం లేదు, జనాలకి అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కొంచెం అనలైజ్ చేసుకోవడానికి వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్ గురించి కూడా వాళ్ళకి తెలిస్తే ఇంకా క్వశ్చన్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. సో వాళ్ళ క్వశ్చన్ తగ్గట్టు ఆన్సర్స్ కూడా ఇవ్వడానికి సైకాలజిస్టులు కూడా ఉన్నారు కాబట్టి that's always helpful.
So కొంతమంది అయితే చాట్ జీపీటీలో చూసేసుకుంటున్నారు. సో వాళ్ళకు వాళ్ళే గ్రూమ్ చేసేసుకుందాము, మాకు మేమే అన్నీ అర్థమైపోతాయి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు.
అవునవును.
సో అలాంటి వాళ్ళకి ఎటువంటి అడ్వైస్ ఇస్తారు మీరు? అలాంటివి అవాయిడ్ చేయమంటారా లేదా?
చాట్ జీపీటీ అంటే ఇప్పుడు ఒక 2 కేసెస్ ఎలా వచ్చింది అంటే, చాట్ జీపీటీతోనే అన్ని ఫీలింగ్స్ని పంచుకుని ఒక 2 సూసైడ్ జరిగింది కూడా ఉంది. సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా తెలియాల్సింది ఏంటంటే human beings are human beings. అంటే మనం ఎన్ని ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఫీడ్ చేసింది చాట్ జీపీటీ ఉంటుంది. సో దాంట్లో అన్ని హ్యూమన్ ఫీలింగ్స్ రాకపోవచ్చు. సో ఒక అమ్మాయి అయితే ఫారిన్ కంట్రీలో అన్ని ఫీలింగ్స్ని చాట్ జీపీటీ చెప్తూ అన్ని చాట్ జీపీటీ చెప్పినట్టే చేసి లాస్ట్లో సూసైడ్ చేసుకుంది.
సో ఎగ్జాంపుల్గా ఒక మూవీ కూడా తీసినట్టున్నారు దీని గురించి.
సో అవునవును అవును. సో అందువల్ల మనం అందరూ తెలియాల్సింది ఏంటంటే హ్యూమన్ బీయింగ్స్ అంటే అదొకటి, ఆ ఫీలింగ్స్ డిఫరెంటే. ఇది machines are same, machines are different from humanity. అదొకటి నేర్చుకోవాలి మనం.
మ్యామ్, సో మీరు చివరిగా ఆత్మహత్య గురించి ఆలోచించే వారికైనా కూడా సో ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
కష్టాలు వచ్చినప్పుడు అందరికీ ఇంకా చనిపోతే బాగుంటుంది, ఇంకా ఈ బాధ ఎందుకు, మెయిన్లీ క్రానిక్ ఇల్నెస్ అలాంటివి ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇంకేంటి బ్రతకడం ఏంటి, చచ్చిపోతే బాగుంటుంది. కాకపోతే మనకి దేవుడు ఇచ్చిన ఒక జీవితం, సో అది దేవుడు ఇచ్చారు, సో దేవుడే తీసుకుంటున్నారు కాబట్టి it is not in our hands to suicide. అంటే మన జీవితం విలువ మనం తెలుసుకుంటే ఖచ్చితంగా మనం సూసైడ్ ప్రివెన్షన్ చేసుకోవచ్చు.
సో మీ కౌన్సిలింగ్ అండ్ థెరపీలో ఏదైనా ఇంట్రెస్టింగ్ కేసు ఏదైనా ఉంటే షేర్ చేస్తారు?
ఒక అమ్మాయి అయితే జస్ట్ కాలేజీకి వెళ్తున్నాం, 17 years అమ్మాయి, వస్తే డ్రగ్స్ తీసుకుని వచ్చింది. అంటే వాళ్ళ గ్రాండ్ మదర్కి ఏదో హైపర్ టెన్సివ్ టాబ్లెట్స్ తీసుకుంటే అది ఒక 20 టాబ్లెట్స్ తీసుకుని వచ్చింది. ఎందుకు అంటే కాన్షియస్గానే ఉంది, కాకపోతే వామిటింగ్ అనేది చేసుకుని కొంచెం ఇబ్బందితో వచ్చింది. సో ట్రీట్మెంట్ అన్నీ అయిన తర్వాత ఎందుకు తీసుకున్నావు అంటే, నాకు కాలేజీ జాయిన్ చేశారు, కాకపోతే ఆ సబ్జెక్ట్ నాకు అసలు నచ్చలేదు. ఎంత సింపుల్ థింగ్ చూడండి, అసలు నచ్చలేదు, అందుకు నేను టాబ్లెట్ తీసుకున్నాను. అమ్మ నాన్నకు చెప్పావా? అమ్మ నాన్నకు చెప్పాను, వాళ్ళు వద్దు ఇదే నీవు తీసుకో అన్నారు, అందుకే తీసుకున్నాను. అంటే సింపుల్, నేను బైపీసీ తీసుకోవాలి, కాకపోతే అమ్మ వాళ్ళు సిఈసి తీసుకో అన్నారు. సో అంత కన్విన్స్ చేసుకోవడానికి కూడా మన పేరెంట్స్కి కుదరట్లేదు, కన్విన్స్ అవ్వట్లేదు పేరెంట్స్.
ఈవెన్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తున్నా కూడా కన్విన్స్ అవ్వట్లేదు పేరెంట్స్.
సో ఇలాంటి సిల్లీ థింగ్స్ వల్ల ఆ అమ్మాయి జీవితం, అంటే అది ఒక్కసారి కాదు 3 times తీసుకుంది అలా టాబ్లెట్స్. సో మనం అట్లీస్ట్ ఇలా జరుగుతుంది కాబట్టి ఆ పేరెంట్స్ అన్నా కొంచెం మార్పు తీసుకురావాలి. సో పిల్లలకి ఏది మంచిది పేరెంట్స్కి తెలుసు, కాకపోతే వాళ్ళకి ఏం కావాలి అది కూడా మనం చూసుకోవాలి.
మ్యామ్,
So we have to give respect to their opinions as well and their career కాబట్టి.
ఒక పిల్లల కంటే కూడా పేరెంట్స్కే కొంచెం కౌన్సిలింగ్ థెరపీ అవసరమేమో అనిపిస్తుంది ఇలా చూస్తుంటే.
డెఫినెట్లీ ఉంది ఉంది. కొన్నిసార్లు పేరెంట్స్ ఫోర్స్తో ఇప్పుడు అంటే పేరెంట్స్ ఎప్పుడు మంచిగా ఉండాలి, నా పిల్లలు నాలాగా ఉండకూడదు అని అలా ఆలోచనతో చేస్తారు, కానీ అది పిల్లలకి సరిపోకపోవచ్చు. సో అది కూడా మనం కన్విన్స్ చేసుకోవాలి కొంచెం.
So thank you so much ma'am for your valuable information and time.
Thank you.
So చూసారు కదా మ్యామ్ ఇప్పటి వరకు సో ఈ సూసైడ్స్ గురించి చేసుకోవద్దు, సో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, జాగ్రత్తగా ఉండండి అని అయితే చెప్తున్నారు. సో ఇది ఇవాల్టి Manonetram ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. So that's all for now. Keep watching YK News, తెలుగువారి గుండె చప్పుడు.